తెలంగాణ రాష్ట్రంలోనే ప్రసిద్ధిగాంచిన బాలాపూర్ వినాయక స్వామిని దర్శించుకోవడం జరిగింది.
V6 కనిపిస్తలేడా?
యావత్ రాష్ట్ర ప్రజలని సుఖ సంతోషాలతో దీవించాలని, ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రజలందరికీ అందేలా చూడాలని ఆ స్వామివారిని కోరుకోవడం జరిగింది. రాజకీయంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తూ ఉంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకు సంక్షేమ ఫలాలు, అభివృద్ధి ఫలాలు అందే విధంగా అందరికీ శక్తి సామర్థ్యం ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకోవడం జరిగింది. నాతో పాటు సీనియర్ శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు, మా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు నరసింహారెడ్డి గారు, పారిజాత గారు, మా శిరీషారావు గారు, అమరేందర్ రెడ్డి గారు, చాలామంది సీనియర్ నాయకులు, భాస్కర్ రెడ్డి గారు, మా మాజీ జడ్పీ చైర్పర్సన్ అనిత గారు, వారితో పాటు కార్పొరేటర్లు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ఇవాళ వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ప్రజలందరినీ సుఖ సంతోషాలతో ఉంచాలని బాలాపూర్ వినాయకుని కోరుకోవడం జరిగింది.
बोल गणेश भगवान की। ప్రదక్షిణం కృత్వా ఆత్మ ప్రదక్షిణ నమస్కారం. ప్రదక్షిణ యాని యాని పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణంతే ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపజాత్మాం సాయిమాం యాదేవో విఘ్నేశ్వర.